యావత్ తెలంగాణ రైతు సోదరులందరికీ శనార్థులలో రైతు బంధుకు సంబంధించి మీకు ఇంకా ఎవరికైతే డబ్బులు పడలేదో ఈ రోజుతోనైతే మీ అందరికీ కూడా రైతు బంధుకు సంబంధించి పూర్తి సమాచారం అయితే ఇవ్వడానికైతే ప్రయత్నిస్తాను. కాబట్టి వీడియో కనుక చివరి వరకు అయితే చూసినట్టయితే మీకు రైతు బంధు ఇంకా ఎవరికైతే పడలేదో ప్రతి ఒక్క రైతుల ఖాతాలో వచ్చేసి నేడే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. మనకు ఒకసారి చూసుకున్నట్టయితే ఎవరైతే గల రైతులు ఉన్నారో ప్రభుత్వం ఏమని చెప్తుందో అనేది ఇక్కడ చూసుకోవచ్చు. అంటే 7th మే మనకు 7వ తేదీ నుంచి అయితే రైతుల ఖాతాలో వచ్చేసి నిధులైతే విడుదల చేయడం జరిగింది. ఎవరైతే గల రైతులు ఉన్నారో రైతు బంధుకు సంబంధించి మీకు ఇంకా ఎవరికైతే పడలేదని చాలామంది అయితే వాపోతున్నారు అప్పుడైతే. కాబట్టి 69 లక్షల మంది రైతుల ఖాతాలను అయితే రైతు బంధు అయితే అందించామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. 8వ మే రోజు వచ్చేసి చాలామందికి 94 లక్షల మంది రైతుల ఖాతాలను అయితే నిధులైతే జమ కావడం జరిగింది. మీకు ఇంకా ఎవరికైతే పడలేదో మనకు ఆ 9వ మే నాడు వచ్చేసి ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో వచ్చేసి కోడ్ ఉల్లంఘన అయితే రైతు బంధు అయితే నిధులైతే నిలిపివేయడం జరిగింది. మళ్ళీ తిరిగి మనకి ఏదైతే 15వ మే వచ్చేసి మనకు లోక్సభ ఎన్నికలు పూర్తి కావడం వెంటనే మనకు రైతు బంధు నిధులైతే మళ్ళీసారి అయితే విడుదల కానున్నాయి. ఇంకా ఎవరికైతే పడలేదో మీ అందరికీ కూడా ఈ రోజు నుంచే నేటి నుంచే అయితే మీ అందరి ఖాతాలను అయితే నిధులు అయితే జమ చేయాలని అయితే ప్రభుత్వం అయితే చేపట్టిందన్నమాట. కాబట్టి ఇదైతే అందరికైతే ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. వానాకాలం సీజన్ రైతు బంధు గురించి కూడా రానున్న కాలంలో వచ్చేసి మనకు ఏదైతే ఉందో ఎకరాని చొప్పున 15,000 రూపాయలు అయితే ఇస్తున్నామని అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఒకసారి అయితే న్యూస్ చూసుకోండి. ఎవరికైతే పెండింగ్ బకాయిలను రైతు బంధు అయితే నిలిపివేయడం జరిగిందో వారందరికీ కూడా 30 లక్షల మంది రైతుల ఖాతాలో వచ్చేసి నేటి నుంచే రైతు బంధు రైతు భరోసా కింద ఇచ్చే ఏవైతే పెట్టుబడి సాయం ఉన్నాయో ఆ డబ్బులకు సంబంధించి అయితే ఆలస్యంపై అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరోసారి అయితే సమీక్షలను అయితే పెట్టడం జరిగింది. నేపథ్యంలో ఎన్నికల నేపథ్యంలో ఉన్న నేపథ్యంలో వచ్చేసి రైతులకైతే చాలా మందికి అయితే డబ్బులు అయితే జమ కావడం లేదన్నమాట. కానీ ఈ రోజు నుంచి అయితే నేటితోనైతే మరోసారి అయితే తిరిగి అయితే ప్రారంభం కానుంది రైతు బంధుకు సంబంధించి. ఇవైతే పూర్తి వివరాలు రైతు రుణమాఫీ రైతు బంధు గురించి అయితే మరోసారి రైతులందరికీ నమస్కారం అండి. రైతులకు వచ్చేసి రైతు బంధుకు సంబంధించి ఈ వీడియోలను అయితే చాలా స్పష్టంగానైతే క్లియర్ చేస్తాను. కాబట్టి వీడియో కనుక చివరి వరకు అయితే చూసినట్టయితే మీకు రైతు బంధు ఎవరికైతే డబ్బులు పడలేదో ప్రతి ఒక్క రైతుల ఖాతాలను అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇప్పుడు ఎన్నికలు ఉన్న నేపథ్యంలో వచ్చేసి రైతు బంధు నిధులు అయితే నిలిపివేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనకు లోక్సభ ఎన్నికలు అయితే పూర్తి కావడం జరిగింది. కాబట్టి రైతులకైతే రైతుల ఖాతాల్లో అయితే ఈ రోజు నుంచి అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఒకసారి చూసుకున్నట్టయితే మనకు లోక్సభ ఎన్నికల ముందు మనకు 7th మే నుంచి వెళ్ళి రైతుల ఖాతాలను అయితే 94 లక్షల మంది రైతుల ఖాతాలో అయితే నిధులు అయితే జమ కావడం జరిగింది. మీకు ఇంకా ఎవరికైతే పడలేదో మీ అందరి ఖాతాలో కూడా నేటి నుంచి అయితే మరోసారి అయితే డబ్బులు అయితే విడుదల కానున్నాయి. నిధులు వచ్చేసి రైతు బంధుకు సంబంధించి ఖచ్చితంగానైతే ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎన్నికలు ముగియడంతోనే రైతు బంధు అయితే మనకు తిరిగి అయితే ప్రారంభం కానుంది. ఈ రోజు నుంచి ఎవరికైతే రైతు బంధు పడలేదో 1, 3 నుంచి లేకపోతే 5, 6, 7, 8, సారీ 5, 6, 7, 8, 10, 12 ఎకరాల గల రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది నేటి నుంచి వచ్చేసి. కాబట్టి ఇదైతే న్యూస్ వచ్చేసి మనకు ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో అప్పుడైతే ఈసీ అయితే నిబంధనలు పెట్టింది కాబట్టి ఎన్నికల కోడ్ పూర్తి కాగానే మనకు ఎన్నికలు నిన్ననైతే మొన్ననైతే పూర్తి కావడం జరిగింది. కాబట్టి నేటి నుంచి అయితే మరోసారి అయితే న్యూస్ అయితే రావడం జరిగింది. రైతు బంధువు అయితే నిధులు అయితే ఎవరికైతే పడలేదో వారి ఖాతాలో లబ్ధిదారి ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇది వచ్చి అందరికైతే ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. Thank you guys, thanks for watching. 2 లక్షల రుణమాఫీపై చూసుకున్నట్టయితే ప్రభుత్వం అయితే ఏమంటుంది అనేసి చాలామంది అయితే అడగడం జరుగుతుంది. 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 లోపు అయితే రైతు రుణమాఫీ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చేసి ఖచ్చితంగానైతే 2 లక్షల రుణమాఫీ గురించి అయితే ఆంక్షలు అయితే విధించడం జరిగింది. బ్యాంకులలో అయితే ఇప్పటికే సంప్రదింపులు అయితే జరగడం జరిగినాయి అన్నమాట. కాబట్టి ఇది అందరికైతే ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. 31,000 కోట్ల బడ్జెట్ సమావేశాలతోనైతే రైతు రుణమాఫీ అయితే నిబంధనలను కూడా చర్చించడం జరిగింది. ఒక్కొక్క రైతుని ఒక్కొక్క దాఫాలో గుర్తించి రైతు రుణమాఫీ అంటే ఒక్కొక్క రైతుకు మనకు ఏదైతే పాత పద్ధతిలోనే గత వైఎస్ఆర్ ఎలా చేశారో మనకు అప్పటి కాలంలో వచ్చేసి అదే విధంగానైతే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా రైతు రుణమాఫీ చేయడంపై అయితే న్యూస్ అయితే రావడం జరిగింది. ఇది అప్డేట్ వచ్చేసి ఈరోజు రైతు రుణమాఫీ గురించి, రైతు బంధు గురించి అయితే మనకైతే నేటితో నుంచి అయితే రైతు బంధు మీకు ఎవరికైతే పడలేదో ప్రతి ఒక్క రైతుల ఖాతాలను అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట.